యేసు క్రీస్తు ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రోత్సాహం ఇస్తున్నాం ఎలా ఉన్నారు బాగున్నారా మీరు అందరు బాగుంటారు మీ కొరికి మేము ప్రార్థన చేస్తున్నాం మీరు కూడా ప్రార్థన చేసుకుని నమ్మకంగా ఉండండి ఈ వాగ్దానం అందరికీ షేర్ అందరు దీవించబడాలి ఆశ్రవదించబడాలి ప్రతి ఆదివారం మేసేజ్ అద్భుతమైన ఆటలు జరుగుతున్నాయి రేపు ఆదివారం తొమ్మిది గంటలకు మీరు కూడా రండి గొప్ప కార్య నిర్వహిస్తారు ముఖ్య గమనిక రేపు ఆదివారం పగలు ఆరాధన జరుగుతాయి తిరిగి మరలా సాయంత్రం ఆరు గంటలకి దైవిక అభిషేక స్వాసత కూడిక ఏ సైజ్ అనేది పాత వీరం పన్న జరగబోతుంది వేలాది మంది ప్రజలు రాబోతున్నారు మంచి అవకాశం పగలు సాయంత్రం రెండు ఆరాధనలో మీరు మంచి వర్తమానాలు వినొచ్చు దేవునితో మంచి సహవాసం మీరు కలగొండొచ్చు అద్భుతాలు స్వస్థతలు గొప్ప గొప్ప కార్యాలు పేరు పెట్టి ప్రభు మీతో మాట్లాడబోతుండ మరికి ఎంత కాలుష్యం కుటుంబంగా రండి దేవుని ఆశీర్వాదాలు పట్టుకెళ్ళండి ఈ రోజు కూడా మంచి వార్తను ప్రవహిస్తున్నారు రెండు వాగ్దానం చదువుతున్నారు అద్భుతమైన వాగ్దాన్ని ప్రభిస్తున్నాడు నీ దేవుడు నీ చెయ్యి విడిచిపెట్టాడు దేవుడి లాగా ఈ రోజుల్లో అన్ని ఉన్నప్పుడు ఉంటారు డబ్బు ఉన్నప్పుడు బంగారం ఉన్నప్పుడు అధికారం ఉన్నప్పుడు ఆస్తు ఉన్నప్పుడు ఇద్దరు కూడా నేను బంధురాలుగా స్నేహితురాలుగా సొంతవారిగా అంగీకరిస్తారు కానీ ఎప్పుడైతే సమస్తము కోల్పోతావో ఒంటరిగా ఉంటావో చివరికి నీ ఇంట్లో వాళ్ళని బంధువుని స్నేహితులు కూడా నేను దూషిస్తాను విలువేస్తాను కానీ దేవుడు నీ దేవుడిని హోవా ఇలాంటి పరిస్థితులు కూడా నీ చెయ్యి విడిచిపెట్టేవాడు కాదు నా ప్రియ సహోదరి సహోదరుడా దేవుని బిడ్డ శోదంలో ఉన్నావా కష్టంలో ఉన్నావా ఇబ్బందుల్లో ఉన్నారా ఏంటి నా జీవితం ఏంటి నా బ్రతుకు ఇల్లు లేదు స్థలం లేదు గర్భవాల లేదు పిల్లలు లేరు అన్ని విధాలుగా నాశనం అయిపోయి అన్ని విధాలుగా కోల్పోయి లాస్ అయిపోయిన పరిస్థితుల్లో ఉన్నావా దేవుడు నిన్ను చెయ్యి విడిచిపెట్టేవాడు కాదు శోధన వెనకాల ఒక ఆశీర్వాదం కీరి కనుక గొప్ప మేలు దేవుడు నీ కొరకు దాచిపెట్టాడు ఒకవేళ ఈ రోజున్న పరిస్థితిని బట్టి ఈ రోజున్న కష్టాన్ని బట్టి ఈ రోజున ఇబ్బందులను బట్టి ఎందుకు నాకు ఎలా జరుగుతుంది ఏంటి నా జీవితం ఏంటి నా బ్రతికనుకుంటున్నా భయపడద్దు నీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి ఎవరు విడిచిపెట్టినా ఆయన చెయ్యిని విడిచిపెట్టలేదు ఆయన చెయ్యి విడిచిపెట్టలేదు కనుక నేను ఇంకా బ్రతికి ఉన్నాం ఎన్నో కష్టాలు వచ్చినాయి ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి అయ్యాడు సరే ప్రతి రోజు నూతనమైన వాత్సల్యాన్ని దేవుడు పుట్టిస్తున్నాడు గనుక నువ్వు బ్రతుకున్నావు దేవుని విడిచిపెట్టే దేవుడు కాదు సొంత యోగిని సొంత భార్య దూషిస్తుంది వినివేస్తుంది అనేక మాట్లాడతాను కానీ యోగి యొక్క నమ్మకం నా దేవుడిని చేయి విడిచిపెట్టడు నీ చేతులకు కూడా యోష చేయి విడిచిపెట్టలేదు దానిని చేయి విడిచిపెట్టలేదు దానియ చేయి విడిచిపెట్టలేదు శ్ర మేషకు అభ్యర్థులు కూడా చేయి విడిచిపెట్టలేదు నేను ఎలా విడిచిపెడతారు అనుకుంటున్నాను నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు నీతోనే ఉన్నాడు ఆయన ఆయన అభివృద్ధిని చూడబోతున్నా ఆశీర్వాదం చూడబోతున్నావు రక్షణ కార్యం నీ కుటుంబం జరగబోతుంది ఒంటరిగా కూర్చుని అడుస్తున్నావా కన్నీడితో ఉన్నావా ఎవరు నాకు లేరు అందరు నేను విడిచిపెట్టుకుని బాధపడుతున్నావా నీ కన్నీడు తెలుసుకో ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు సమోదరుల సహోదరి ఎందుకు అలకృంగిపోతున్నావు నేను చేయి విడిచిపెట్టలేదు ఆయన ఆయన చేయి పట్టుకున్నాడు ఇప్పుడే నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు ఆచరణమైన కార్యం చేయబోతున్నాడు ఊహించిన దానికంటే గొప్ప మేలు ఈ వారంలో నీ జీవితంలో చేయబోతున్నాడు ప్రార్థన చేస్తున్నాం ప్రేమ తండ్రి పరిశుద్ధి నువ్వు నా చెయ్యి విడిచిపెట్టి వాడికి కాదు ఏ హోవాని చెయ్యి విడిచిపెట్టడానికి మాట్లాడారు ఎంత మంది ఇబ్బందుల్లో ఉన్నారు సావిత్రి అనే సహోదరి ఏడుస్తూ ఉన్న ప్రభుని చెయ్యి విడిచిపెట్టలేదు నీ జీవితంలో గొప్ప కార్యం మీరు చూడబోతున్న శేఖర్ దేవుని పట్టుకుంటున్నాడు ఇప్పుడే బ్రదర్ గొప్ప కార్యని చూడబోతున్నావు దేవుడిని చెయ్యి పట్టుకుని విడిచిపెట్టు కాదు పద్మ దేవుని పట్టుకుంటున్నాడు గొప్ప విడుదల నీ జీవితంలో జరగబోతున్నాయి ఆశ్చర్యమైన కార్యం బ్లెస్య అనే సహోదరిని చూస్తున్నావు నీ దేవుడి తెరవబోతున్నాడు కుడిచి పట్టుకున్నాడయినా నీకు విడుదల సమీపిస్తున్న ప్రభు మాటలు వెంకటేశ్వరుడు ప్రభు నీ కిడ్నీ స్వస్థపరుస్తున్నాడు గొప్ప విడుదల వేస్తున్నావు గోపాలరావు నీ బుర్రను ఇప్పుడు దేవుడు తాకుతున్నాడు స్వస్థత పొందుకో వేస్తున్నావు గడ్డలు కరిగిపోతున్నాయి అనే ఎంత మంది వాగ్దానం విన్నారు ప్రభు వారి జీవితంలో స్వస్థత కార్యం జరుగును గాక రక్షణ కార్యం జరిగినగాక ఒక్కొక్కరు తాకండి చాలా మంది కన్నీటిలో వేదంలో ప్రార్థన చేస్తున్నారు దేవుడిని చెయ్యి విడిచిపెట్టలేదమ్మా అద్భుతం చేయబోతున్నాడు ఆయన ఒక్కొక్కరిని తాకుమని దీవించమని అద్భుతం చేయమని ఏస్తున్నావు నడిపించున్నాము తండ్రి అల్లేను దీన్ని మనం దీవించదుగాక రేపు ఆదివారం పగలు ఆదివారం ఆరాధన సాయంత్రం తిరిగి ఆరు గంటలకి స్వస్థ ఆరాధన వేల మంది ప్రజలు రాబోతున్నారు వచ్చిన వేల మందికి ప్రత్యేకమైన భోజనాలు వసతులు ఏర్పాటు చేస్తాం మీరు ఎక్కడి నుంచి అయినా రావచ్చు రండి మనందరం కలిసి దేవుని శక్తిని అనుభవిద్దాం గాడ్ బ్లెస్ యూ